అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో ఖచ్చితంగా మున్సిపల్ శాఖ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, ఇటు పోలీస్ వ్యవస్థ కానీ ఖచ్చితంగా ప్రక్షాళన జరగాలి. ఈ మూడు వ్యవస్థల ప్రక్షాళన జరగకపోతే ఖచ్చితంగా ఇలాంటి కబ్జాలు జరుగుతూనే ఉంటాయి. మనం ఎన్ని పోరాటాలు చేసినా కొత్త కొత్త బయటకు వస్తూనే ఉంటాయి. ప్రజలు ఖచ్చితంగా అవేర్నెస్ అవుతా ఉన్నారు, కానీ వ్యవస్థలు సరిగా పనిచేయకపోవడంలో ఈ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు నేను హైడ్రా కమిషన్ రంగనాథ్ గారు అడుగుతా ఉన్నాను, అది ప్రభుత్వ స్థలమే కదా, అది కురుబలకు సంబంధించిన స్థలమే కదా, దాన్ని ఎందుకు కాపాడరు? దానిపైన ఎందుకు నిజ నిర్ధారణ కమిటీ వేయరు? మీరు వెళ్ళి అక్కడ ఎందుకు విజిట్ చేయరు? అక్కడ దాని వెనకాల కబ్జాదారులు ఉన్నారు, వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోరు? వారికి సపోర్ట్ చేసేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు వారిపైన చర్యలు తీసుకోరు అని చెప్పేసి నేను హైడ్రా కమిషన్ కూడా అడుగుతా ఉన్నాను. సో ఖచ్చితంగా మనందరం కూడా ఇలాంటి వాటిపైన ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజల పక్షాన ఉంటాం. ఎంత దాకైనా పోవడానికి సిద్ధంగా ఉంటాం. దయచేసి ఎక్కడ కూడా వెనకడుగు వేసే ప్రసక్తి ఉండదు. మీకోసం ఎంత దాకైనా నడుస్తామని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా ఐక్య పోరాటాల వేదికగా మన పోరాటం ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.